కూకట్పల్లిలోని ఏటీసీ హోటల్లో Aarohi Sewing Enterprises Private Limited founder and M D doctor Sirisha Malladi ఆధ్వర్యంలో శనివారం Brother sewing and embroidery machine exhibition sale ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా టీవీ ఆర్టిస్టులు, సినీ నటులు, మోడల్స్ పాల్గొని ఈ ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా Aarohi Sewing Enterprises Private Limited founder and M D doctor Sirisha Malladi మాట్లాడుతూ, సాధారణ మహిళగా ఉండిపోకుండా అసాధారణ మహిళగా ఎదగాలనే సదుద్దేశంతో మేము ఈ సంస్థను ఏర్పాటు చేసి సరసమైన ధరలతో ఈజీగా ఆపరేట్ చేసే విధంగా షూవింగ్ అండ్ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ విక్రయిస్తున్నామని అన్నారు. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కు జీవితం ఇంతే అని ఇంట్లో ఉండిపోయే మహిళలకు ఈ వ్యాపారం ఒక సువర్ణ అవకాశమని అన్నారు. రెండు లక్షల లోపు ఈ మిషన్లు విక్రయిస్తున్నామని అన్నారు. కావున ఈ సదవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాగిణి, ఉషా, వాహిని, గాయత్రి, సుమనశ్రీ, వేణు, టీవీ ఆర్టిస్టులు, మూవీ ఆర్టిస్టులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
నేను Aarohi Sewing Enterprises founder and managing డైరెక్టర్ని. ఈరోజు మేము బ్రదర్ కంపెనీ వాళ్ళ తరపున హోటల్ ఏటీసీ కూకట్పల్లిలో ఎగ్జిబిషన్ కండక్ట్ చేయడం జరిగిందండి. మనం వచ్చేసి బ్రదర్ ఎంబ్రాయిడరీ మిషన్స్కి ఆథరైజ్డ్ డీలర్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్. ఈ బ్రదర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ఏంటంటే మనకి తక్కువ బడ్జెట్లో, యూజర్ ఫ్రెండ్లీలో ఎవరైనా ఆపరేటింగ్ ఈజీగా ఆపరేటింగ్ చేసుకునేటట్టు ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండి నేను బిజినెస్ ఏదన్నా రన్ చేసుకోగలను, లేదా చిన్న చిన్న బోటిక్స్ ఇలా ఇలాంటి వాళ్ళకి ఈ బ్రదర్ ఎంబ్రాయిడరీ మిషన్ యూస్ఫుల్ అవుతుందండి. అంటే నా దగ్గర ఎక్కువ బడ్జెట్ లేదు, నేను డ్రాప్ అవ్వకుండా అట్లా అనుకున్న మహిళలు కానీ ఎవరైనా కూడా మనం టూ ల్యాక్స్ లోపు బడ్జెట్ పెట్టుకుని ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుని మనం బిజినెస్ రన్ చేసుకోవచ్చు. అలాగే సూయింగ్ మిషన్స్ కూడా ఉంటాయి. టైలర్స్ కానీ, ఫ్యాషన్ డిజైనర్స్ కానీ, లేదా హౌస్ వైఫ్స్ కానీ ఈ Brother sewing embroidery machines, sewing machines useful అండి. ఏంటంటే నేను ఎప్పుడు చెప్పేది ఒక మాటే, మనం ఫైనాన్షియల్గా కూడా ఇండిపెండెంట్గా ఉండాలి. ఎందుకంటే మనీ సంపాదించడం వల్ల మనకి ఒక డబ్బులు ఒకటే కాదండి, కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. సో రేపొద్దున్న ఏదైనా సమస్య వచ్చినా సొసైటీలో ఎట్లా మెలగాలి, లేదా ఏదైనా సమస్య వస్తే దాని నుంచి ఎలా బయటపడాలి అనే కాన్ఫిడెన్స్ మనకి పెరుగుతుంది. అలాగే మనం ఏంటంటే ఫ్యామిలీకి మనం కూడా ఎంతో కొంత సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మహిళలు అన్ని రంగాల్లోనూ ఉన్నారు, ఎవరు తక్కువేం కాదు. మనం ఏ రంగం చూసుకున్నా. సో నేను ఏం చేయలేను, ఫ్యా ఇంట్లో ఉండిపోయాను హౌస్ వైఫ్గా, లేదా నాకు పిల్లలు ఉన్నారు నేను చేయలేకపోతున్నాను, జాబ్ చేయలేకపోతున్నా, లేదా నాకు ఇంగ్లీష్ రాదు, నాకు కంప్యూటర్ నాలెడ్జ్ లేదు, ఇట్లా కొన్ని డ్రాబ్యాక్స్తో ఆగిపోతున్నారు. అలా ఆగిపోకుండా అందరూ కూడా మనకి ఏంటంటే అడ్వాంటేజ్ ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్లో మనకి మెయిన్ అడ్వాంటేజ్ వచ్చి దీనికి ఇంగ్లీష్ అవసరం లేదు. అలాగే స్టడీ అంతగా అవసరం లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ అవసరం లేదు. ఎవరైనా పిల్లలు, పెద్దలు, ఏజ్డ్ వాళ్ళు ఎవరైనా ఆ, ఇది ఈజీగా ఆపరేట్ చేసి మనం బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. బేసిక్గా అందరికీ ఆ, నేను ఎక్కువ ఎర్నింగ్ చేయలేను లేదా నేను చేయలేకపోతున్నాను, ఏం చేయలేకపోతున్నాను అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగం ఉంటుందండి. అలాగే మన దగ్గర చాలామంది మహిళలు రెండు వేల మంది పైగా ట్రైనింగ్ తీసుకుని ఓన్గా బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ లైఫ్లో సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మన దగ్గరికి కొంతమంది సక్సెస్ అయిన మహిళలు వచ్చారు. నేను మీకు పరిచయం చేస్తాను. బాలామణి గారు, పల్లి సుమిత్రా నగర్ అండి, నియర్ టు వివేకానంద స్టాట్యూ. మనం మెయిన్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్లోనే మెయిన్ ఆపరేషన్స్ అన్నీ. మనం ఏంటంటే కస్టమర్స్కే కాకుండా డీలర్స్కి, రీసేలర్స్కి కూడా మనం మిషన్ సప్లై చేస్తామండి. మనం టాప్ బ్రాండ్స్కి ఆథరైజ్డ్ డీలర్, డిస్ట్రిబ్యూటర్ అండి. అలాగే మనం చైనా నుంచి ఓన్ బ్రాండ్ ఇంపోర్ట్ చేస్తున్నాము. అలాగే రికోమా అండ్ ఫార్టీ టాప్ బ్రాండ్స్కి మనం ఇంపోర్టర్స్ అండి. ఆ, అలాగే మన దగ్గర computer embroidery training, operating training ఉంటుంది, డిజైనింగ్ ట్రైనింగ్ ఉంది. మీకు ఇంకా ఎక్కువ డీటెయిల్స్ కావాలంటే మన ఆఫీస్ విజిట్ అవ్వచ్చు. అలాగే మన website W W dot Aarohi sewing dot com website visit చేయొచ్చు. అలాగే మనకి ఆండ్రాయిడ్ యాప్ కూడా ఉంది, ఆరోహి డిజైన్స్ యాప్. దాంట్లో కూడా మీరు ఫర్దర్గా డీటెయిల్స్ చూడొచ్చు.